నాన్న రెడీ చేద్దాం, రెడీ అన్న.
స్టడీస్
అందరికీ నమస్కారం. ఇవాళ ముఖ్యంగా తారక్ గారి తాలూకా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, హృదయ స్పందన చారిటబుల్ ట్రస్ట్ అందరూ యంగ్ పీపుల్ అందరూ కలిపి, తారక్ మిగతా అందరు సభ్యులందరూ కలిపి చాలా చక్కటి ఒక సొసైటీని ఏర్పాటు చేసి మంచి కార్యక్రమాలకు నాంది పలుకుతూ మూడు నెలల్లోగానే ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినందుకు ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున హృదయపూర్వక అభినందనలు, జిల్లా కలెక్టర్ గారి తరఫు నుంచి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ వాళ్ళు హృదయ స్పందన చేసిన తర్వాత సుమారు మూడు వేల మందికి మన రథసప్తమి నాడు చక్కటి నేను చూశాను, చాలా నేను స్వయంగా చూశాను. మూడు వేల మందికి అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి మజ్జిగ, ఇతరగా పులిహార అవి కూడా ఏర్పాటు చేసి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అలాగే వీరు మొత్తం టోటల్ బాడీ బిల్డర్స్ తాలూకా అసోసియేషన్ లాగా ఏర్పరిచి అందరికీ ఆరోగ్యం గురించి ప్రత్యేక శిక్షణ ఇస్తూ చేయాలని ఒక సంకల్పంతో చాలా మంచి కార్యక్రమాలు చేయడం చాలా ముఖ్యం. అలాగే ఈవేళ తారక్ పుట్టినరోజు అయింది, హృదయ స్పందన యాజ్ it is వాళ్ళందరూ కలిపి ఇవాళ అన్నదాన కార్యక్రమం, అన్నిటికన్నా ముఖ్యమైనది ఇవాళ రక్తదాన కార్యక్రమం. ఇవాళ ఇప్పటికే అప్పుడే సుమారు నలభై మంది రక్తం దానం చేసి ఇవ్వడం జరిగింది. ఇవాళ నూరు మంది మొత్తం యూత్ అంతా కలిపి హృదయ స్పందన, హృదయాన్ని స్పందన చేసే ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ చేయడం నిజంగా చాలా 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 మంది ప్రాణాలను కాపాడడం చాలా ముదాహం. వారికి భగవంతుడు ఆయుష్, ఉషస్సు, కీర్తి ప్రతిష్ఠ ఇచ్చి మంచి కార్యక్రమాలు ఇంకా చేసి వారికి ఏ కార్యక్రమం ఇక్కడ వెనకాతల జిల్లా కలెక్టర్ గారు కానీ ఏదైనా సరే సహాయ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అలాగే మంచి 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 కార్యక్రమాలు చేయడానికి ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా కానీ ఏ కార్యక్రమం చేసినా మేము వెనుక ఉండి నడిపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కారణాలు ఏంటంటే డ్రగ్స్ మెయిన్, తరువాత బెట్టింగ్స్, ఈ రెండు చేయకూడదన్న అవేర్నెస్ని మా ట్రస్ట్ ద్వారా సొసైటీలో ముందుకు తీసుకెళ్ళటానికి చాలా ప్రయత్నాలు చేద్దామని మేము కూడా అనుకుంటున్నాము. ప్రతి ఒక్క యూత్కి కానీ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ అవేర్నెస్ పెంచడానికి, సొసైటీలో ఒక అవగాహన తీసుకురావడానికి మా వంతు ప్రయత్నాలు కూడా చేస్తాము. నో డ్రగ్స్ అనేది మాత్రం కంపల్సరీ చేయాలి. బెట్టింగ్స్ అనేది చేయకూడదు. ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి వాళ్ళ జీవితాలు చెడిపోతాయి. ముందు ముందుకు ఇలాంటివి జరగకుండా చూడటానికి మా వంతు ప్రయత్నం మా ట్రస్ట్ ద్వారా చేస్తాము.
చెయ్యరు అసలు యాక్చువల్గా.
ఇప్పుడు ఓకే సార్.
వచ్చింది.